ముషీరాబాద్ నియోజకవర్గంలో మౌలిక సదుపాయాల అభివృద్ధి కొనసాగుతోంది. ముషీరాబాద్ డివిజన్లోని వినోబా నగర్లో 6.50 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న డ్రైనేజీ పైప్లైన్ విస్తరణ పనులకు ఎమ్మెల్యే ముఠా గోపాల్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ముషీరాబాద్ కార్పొరేటర్ సుప్రియా నవీన్ గౌడ్, స్థానిక నాయకులు పాల్గొన్నారు. ప్రాంతంలో దీర్ఘకాలికంగా కొనసాగుతున్న డ్రైనేజీ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించేందుకు ఈ పనులు చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. పనులు నాణ్యతగా, వేగంగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
ఆయన గాడ పైన ఉంటే
इधर इधर एक
రాదు ఈడ.
వెంకటేశన్న బాగున్నావా?
సురేష్ ఇక్కడ
కనబడతలేవు.
ఉండ, వన్ సైడ్, వన్ సైడ్, వన్ side, ఒక్క నిమిషం.
కలవాలా నీకు?
అవునా?
అన్నకు లేపాలి, అన్నకు లేపాలంట.
వీడియోకు కదలాలి. అన్నా జై శ్రీరామ్.
కానీ కొట్రా బస్సు.
కృష్ణ.
इधर ही जाओ, यहाँ का उधर हटो।
రాజు.
पीछे हटो भाई, पीछे हटो, पीछे हटो, पीछे हटो।
అరే గడపర అడిపియానా సవాలే కన్నా.
గడపర తీసుకో.
అరే జర
అన్నా.
మాట్లాడతారు.